ప్రకాష్ అనన్య ఇద్దరూ కూడా బయట కలుసుకుని మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడు లహరి కూడా వాళ్ళని ఫాలో అవుతూ అక్కడికి వెళ్ళి చాటుగా ఉండి వాళ్ళని చూస్తూ ఉంటుంది. ఇక ప్రకాషే తనను బ్లాక్మెయిల్ చేస్తున్నాడన్న విషయం లహరి తెలుసుకుంటుంది. ప్రకాష్కి లహరి ఫోన్ చేసి టెస్ట్ చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడు బ్లాక్మెయిలర్ లాగా ప్రకాష్ లహరి కళ్ళ ముందే మాట్లాడుతూ విడాకుల పేపర్స్ జిరాక్స్ తీసావా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో లహరి ఇంకా లేదు, వాళ్ళు కోర్టు నుండి రాలేదు అని అంటూ ఉంటుంది. సరే, వాళ్ళు రాగానే ఆ జిరాక్స్ కాపీ నాకు పంపించు అని ప్రకాష్ బ్లాక్మెయిలర్ లాగా మాట్లాడుతూ ఉంటాడు. ఇక అలా లహరి నిజం తెలుసుకున్న తర్వాత అలాగే చాటుగా నిలబడి ఉంటుంది. ప్రకాష్ అక్కడి నుండి వెళ్ళిపోయిన తర్వాత లహరిని అనన్య చూస్తుంది. చిటికెలు వేయడంతో లహరి బయటకు వస్తుంది. ఇకప్పుడు అనన్యతో లహరి ఇదంతా బయటపడి చివరకు నువ్వు అమ్మ చేతికి చిక్కక తప్పదు అని చెప్పి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. దాంతో అనన్య అదంతా బయటపడడానికి నువ్వు ఉండాలి కదా, నీతో పాటే నిజాన్ని కూడా కప్పెట్టేస్తాను అని చెప్పి అనన్య లహరిని కత్తితో పొడవబోతుంటే లహరి అక్కడి నుండి పారిపోతూ ఉంటుంది. కొంతమంది రౌడీలు లహరి వెంట పడతారు. పారిపోతున్న లహరిని గట్టిగా పట్టుకుంటారు. ఇక అప్పుడు అనన్య పెద్ద కత్తి తీసుకొని లహరిని పొడవబోతుంటే అప్పుడే అక్కడికి ఆనంద వచ్చి కత్తితో పొడుస్తున్న అనన్య చేతిని గట్టిగా పట్టుకొని విరిచేస్తుంది. మరో పక్క శరణ్య దర్శన్ ఇద్దరు కూడా కోర్టుకు వెళ్తారు. ఇద్దరు కూడా బోన్లో నిలబడతారు. అప్పుడు జడ్జి గారు అమ్మ శరణ్య, నీకు విడాకులు తీసుకోవడం ఇష్టమేనా అని చెప్పి అడుగుతూ ఉంటే శరణ్య దర్శన్ వైపు చూస్తూ ఉంటుంది. అమ్మ శరణ్య అడుగుతుంది నిన్నేమ్మా అని చెప్పి లాయర్ గారు అంటూ ఉంటారు. దాంతో శరణ్య నాకు ఇష్టమే అని చెప్పి అంటూ ఉంటే దర్శన్ బాధగా చూస్తూ ఉంటారు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.